హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంక ఇవాళ వీడియో వచ్చేసి గుంత పొంగనాలకి కాంబినేషన్గా beerakaya chutney అన్నమాట. రెగ్యులర్గా మనం పల్లి చట్నీ చేసుకుంటాం, కొబ్బరి చట్నీ చేసుకుంటాం, అట్లాగే టమాటా చట్నీ కూడా చేసుకుంటాం కదండి. అప్పుడప్పుడు కొంచెం వెరైటీ కోసము ఇట్లాగా beerakaya chutney కూడా చేసుకోవాలి. చాలా బాగుంటుంది అనమాట. అది ఎలాగో మనం ఈ వీడియోలో చూసేద్దాం. Welcome to our channel LavanyaSambar. ఇంకా నేనైతే ఇదిగోండి దోశపిండి చేశానంటే మాత్రము ప్రిపేర్ చేస్తే ఒకరోజు దోశలు, ఒకరోజు గుంత పొంగనాలు, ఒకరోజు చిన్న చిన్నగా దోశలు, చిట్టి దోశలు, ఉత్తప్పాలు అట్లాగా చేస్తూ ఉంటాను, రోజు ఒక రకము. అయితే ఇంక ఈ రోజు అయితే నేను గుంత పొంగనాలు చేద్దాము, దాని కాంబినేషన్గా beerakaya chutney చేద్దామని అనుకుంటున్నాను. అలా అది ఎలాగో కూడా మీకు ఈ వీడియోలో చూయిద్దామని షేర్ చేస్తున్నాను అనమాట. ఎంత సింపుల్గా అయిపోతుంది. అట్లాగే ఎప్పుడు ఒకటేలాగా కాకుండా రెగ్యులర్ చట్నీస్ కాకుండా అప్పుడప్పుడు కూడా ఇలాగా beerakaya chutney చేసుకుంటే ఏంటంటే మనకు ఇంట్లో వాళ్ళకి కొంచెం వెరైటీగా చేసినట్టు కూడా ఉంటుంది, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇదిగోండి, ఇంకా beerakaya chutney కోసం అయితే 2 బీరకాయలు, ఒక 4-5 టమాటాలు సరిపోతాయి. పెద్ద పెద్దవి 2 బీరకాయలు తీసుకున్నాను. కాకపోతే మనం పొట్టుతోనే డైరెక్ట్గా మంచిగా వాష్ చేసేసి డైరెక్ట్గా కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇవి కొంచెం ముదిరిపోయినాయి అనమాట, నరలాగా వస్తున్నాయని నేను కొద్దిగా పైన పీల్ చేశాను. ఇంకా సరిపడా పచ్చిమిర్చీలు. ఇదిగోండి, ప్యాన్లో ఆయిల్ వేసుకున్న తర్వాత కొన్ని పల్లీలు వేసాను. ఇందులో నువ్వుల కంటే కూడా కొంచెం పల్లీలు ఎక్కువ టేస్ట్ వస్తాయి అనమాట. అవసరం అనుకుంటే కొన్ని నువ్వులు కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంకా కొన్ని పచ్చిమిర్చీలు మాత్రం కొద్దిగా ఎక్కువగానే పడతాయి. ఇది కొద్దిగా స్పైసీగా ఉంటే బాగుంటుంది అనమాట beerakaya chutney. 2 in 1 అనమాట. మనకు beerakaya chutney ఏంటంటే ఇడ్లీ దోశల్లోకి, గుంత పొంగనాల్లోకి కాకుండా వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకి మీరు లంచ్ బాక్స్లోకి కూడా పెట్టుకోవచ్చు, ఇది అంత బాగుంటుంది. ఇదిగోండి, పచ్చిమిర్చీలు వేసి అలాగే బీరకాయలు కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసి ఇలాగా వేయించుకోవాలి. మరి ఎక్కువ బీరకాయలు మొత్తం మగ్గనివ్వద్దు, ఒక సగం బాయిల్ అయితే సరిపోతుంది. ఏంటంటే ఆ పచ్చి వాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. మరి ఎక్కువ మెత్తగా మగ్గాల్సిన అవసరం లేదు బీరకాయలు.
ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఇదిగోండి టమాటాలు ఒక 2 బీరకాయలకి నేను ఒక 4 టమాటాలు వేసాను. బాగుంటుంది. మరీ టమాటాలు ఎక్కువ కూడా వేయద్దు, అది టమాటా చట్నీ లాగా అయిపోతుంది అనమాట. టమాటాలు మనం కొద్దిగా తక్కువ వేసుకుంటాం కాబట్టి అందులో కొంచెం చింతపండు రెక్కలు వేసుకోవాలి. ఇట్లాగా కొద్దిగా మగ్గిన తర్వాత చింతరెక్కలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాన్ని చల్లారనివ్వాలి. అది చల్లారిన తర్వాతనే మనము మిక్సీకి వేసుకోవాలన్నమాట. ఇంక ఇది చల్లారే వరకు ఇదిగోండి నేను గుంత పొంగనాలకైతే సన్నగా ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, అలాగే కొత్తిమీర కట్ చేసి రెడీగా ఉంచుకుంటున్నాను. ఇక్కడైతే ఇదిగో దీనికి ప్యాన్కి మొత్తం నెయ్యి రాసి రెడీగా పెట్టాను అనమాట. ఇంక ఇందులో అల్లం తురుము అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటే సన్నగా కట్ చేసి బాగుంటుంది. కానీ కొంచెం చిన్నపిల్లలు అట్లా ఉంటే వాళ్ళు ఇష్టపడరని నేనైతే ఇప్పుడు వేయట్లేను. మామూలుగా అయితే వేసుకున్నా బాగుంటుంది. అలాగే శనగపప్పు, నానబెట్టిన శనగపప్పు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇక కాకపోతే మా పిల్లలకి టీత్కి క్లిప్స్ వేశారని ఇంకా నేనైతే శనగపప్పు వేయట్లేను. ఇంక ఇంతే అండి. చాలా బాగా గుంత పొంగనాలు అయితే టేస్టీగా ఉంటాయి. ఇట్లా అప్పుడప్పుడు ఊరికే దోశలు ఇడ్లీలే కాకుండా దోశపిండి మనం ఎట్లాగో ఎక్కువగానే రుబ్బుకుంటాం కదా, ఇలాగ ఒకరోజు మనము పొంగనాలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇంకా నాన్ స్టిక్ ప్యాన్లోనే కదా చాలా మంచిగా వచ్చేసాయి, అతుక్కపోవు. కొంచెం నెయ్యి వేసుకుంటే ఏంటంటే ఆ ఫ్లేవర్, ఆ వాసన అనేది మంచిగా వస్తుంది అనమాట. కొంచెం పొడువు చెంచా తీసుకోవాలి దీనికి, చిన్న చెంచా అయితే కొంచెం మనం ఎందుకంటే స్టవ్ ఆన్ చేసి కొంచెం ప్యాన్ వేడైన తర్వాతనే పొంగనాలు వేసుకుంటాం కాబట్టి సెగ కొడుతుంది. కొంచెం పెద్ద చెంచా తీసుకోవాలి. ఇదిగోండి పొంగనాలు అయితే ఇట్లాగా రెడీ అయిపోయాయి. మళ్ళీ నెక్స్ట్ why కూడా వేసాను. వేసి ఈ లోపల చట్నీ పోసి పెట్టి ఇదిగోండి ఇందులో కలిపేసాను. చాలా బాగుంటుంది గుంత పొంగనాలకు beerakaya chutney అద్దిరిపోయే కాంబినేషను. ప్రతి ఒక్కరు కూడా ఇలాగా ట్రై చేయండి. ఇదిగోండి. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.